దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనలు గ్రంథము 30వ కీర్తన 2వ చరణము. యెహోవా నా దేవా, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము గమనిస్తే దేవుని పిల్లలమైన మనము ఆయన పాద సన్నిధిని చేరి ఆయన ఎదుట కన్నీళ్లు పెట్టుచు మనకు కలిగిన బలహీనతలను బట్టి, మనకు కలిగిన రోగ రుగ్మతలను బట్టి, మనకు ఎదురైన సమస్యలను బట్టి కష్టకాలమందుండి మన దేవునితో మొర్రపెట్టిన దినమున ఆయన నిశ్చయముగా మన మొర్ర ఆలకించి మనమున్న కష్ట స్థితిలో నుండి, మనకున్నటువంటి దీన దశలో నుండి ఆయన నిశ్చయముగా తన కృపచేత మనలను జ్ఞాపకం చేసుకుని మనకు కలిగిన బలహీనతలన్నిటిలో నుండి, సమస్యలన్నిటిలో నుండి, రోగ రుగ్మతలన్నిటిలో నుండి నిశ్చయముగా ఆయన మనలను స్వస్థపరుస్తారు. స్వస్థపరచుట అనగా బాగు చేయబడుట. ఈరోజు మనలో చాలామంది పరిస్థితులు పాడైపోయిన రీతిగా ఉండగా, పాడైపోయిన తమ పరిస్థితులను బట్టి వారు కృంగిపోయిన స్థితిలో ఉన్నారు. వారిని బాగు చేయువారు లేక, వారి పరిస్థితులను బాగు చేయువారు లేక, చెదిరిపోయిన వారి హృదయములను బాగు చేయువారు లేక మరింతగా సంకటపడుతూ కృంగిపోయిన పరిస్థితులలో ఉన్నారు. మన పరమ వైద్యుడైన దేవునికి అసాధ్యమైనది ఏమీయునూ లేదు. ఆయన కేవలము బలహీనతలను మాత్రమే, రోగములను మాత్రమే స్వస్థపరచు దేవుడు కాదు. ఆయన మన మానసిక స్థితిని కూడా బాగు చేయగలిగిన వాడు. ఈ లోక వైద్యులు చూడండి, వారికి తెలిసినంత మట్టికి మనకు ఎదురైన బలహీనతలను బట్టి వైద్యం చేస్తారు. ఇక వారి శక్తి సామర్థ్యాలు దాటిపోయి ఇక వారి వల్ల కాకపోతే వారొక మాట అంటారు, మా శక్తి సామర్థ్యాల చొప్పున మేము చేయగలిగిందంతా చేశాం, ఇంకా మా వల్ల కావట్లేదు, ఇంకా అంతా ఆ పైవాడే చేయాలి అని భారం వేస్తూ ఉంటారు. ఇప్పుడు మనము నమ్ముకుంది ఎవరినో తెలుసా? సాక్షాత్తు ఆ పైవాడైనటువంటి పరమేశ్వరుడైన పరమ వైద్యుణ్ణి మనం నమ్మాము. పరమ వైద్యుడైన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏముందండి? ఆయన వల్ల కానిది, ఆయన కుదర్చలేని రోగము ఏముందండి?
మన శారీరక పరమైన రోగ రుగ్మతలను ఆయన బాగు చేయగలిగిన వాడు. మన మానసిక పరమైన వేదనలను ఆయన బాగు చేయగలిగిన వాడు. మన పాడైపోయిన కుటుంబ పరిస్థితులను ఆయన తిరిగి మరలా కట్టగలిగిన వాడు. మన ఉద్యోగ విషయంలో మన పరిస్థితులు పాడైపోయాయా, తిరిగి మరలా వాటిని నూతన పరచగలిగిన వాడు. వ్యాపార పరిస్థితులు దివాలా తీశాయా, వాటిని తిరిగి మరలా బాగు చేయగలిగిన వాడు. ఇలా ఒకటేముంది, రెండేముంది, what not, everything, ప్రతిదీ కూడా దేవుడు బాగు చేయగలిగిన వాడు. ఒక రోజున ఇలాగేనండి, యేసుక్రీస్తు ప్రభు వారు మనుష్య కుమారుడిగా పరిచర్య చేస్తున్న రోజుల్లో ఒక ఆమె 12 సంవత్సరాల బట్టి రక్తస్రావ రోగం కలిగి అప్పటికే తనకున్న బలహీనత నిమిత్తము స్వస్థత పొందుట కొరకు తనకున్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేసింది, తన ఆస్తి అంతా వ్యయపరిచేసింది. అయినా తాను కోరినట్లుగా తనకు స్వస్థత కలగలేదు. ఆ నోట ఈ నోట యేసుక్రీస్తు ప్రభువుని గురించిన వార్త వింది. యేసయ్య ఆ దారి గుండా వెళుతున్నాడన్న విషయం తెలుసుకుంది. కానీ ఈమెకున్న బలహీనతను బట్టి ఆమె సమాజంలోనికి రాకూడదు. సరే, ఈమె ఒక ధైర్యం చేసి తెగించి ఒక నిర్ణయం తీసుకుంది. ఇలాగున నాకున్న బలహీనతతో నా ఇంటిలో పడి నేను చచ్చే కంటే ఒక్కసారి సమాజంలోనికి వెళ్ళి ఆ యేసు పరమ తండ్రి వారి వస్త్రపు చెంగును ముట్టి ఒకవేళ నాకు బాగైందా దేవుడికి స్తోత్రం, ఒకవేళ బాగవ్వకపోతే మోషే ధర్మశాస్త్ర ప్రకారం వీళ్ళందరూ నన్ను రాళ్లతో కొట్టి చంపేస్తారు, నాకున్న సమస్య తీరిపోద్ది అనుకుని విశ్వాసం కలిగి యేసును వెంబడించింది. వెంబడించుటే కాదు, బహుజన సమూహములలో బడి వెళ్ళి వెనక నుండి ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. జరిగిన ఆశ్చర్యం మనందరికీ తెలుసు కదండి. 12 సంవత్సరాల బట్టి ఆమెకు కుదరని రోగం యేసు వస్త్రపు చెంగును ముట్టగా ఆమెకున్న రోగం తగ్గిపోయింది. తక్షణమే ఆమె రక్తధార కట్టబడింది. ఆమె జరిగిన ఆశ్చర్య కార్యాన్ని బట్టి ఎంత ఆనందపడిందో అది ఆమె గ్రహించింది, నా రక్తధార కట్టబడిందని. వెంటనే యేసు నిలిచి, నాలో నుండి మహిమ బయలు వెళ్ళింది, నన్ను ఎవరో తాకారు అంటుంటే ఈమె భయం భయంగా ముందుకొచ్చి, అయా నీ వస్త్రపు చెంగును ముట్టింది నేనే అని ధైర్యం చేసి చెప్పింది. ఇప్పుడు వెంటనే యేసయ్య ఏమంటాడో తెలుసా? నా వస్త్రపు చెంగులో స్వస్థత ఉంది, లేకపోతే నువ్వు తాకావు కాబట్టి స్వస్థత వచ్చింది అంట్లా. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, నీ వ్యాధి నుండి నివారణ పొందిన దానవై స్వస్థపరచబడుము అన్నారు. ఈ రోజున మనకు స్వస్థత కావాలంటే, మన పరిస్థితులు బాగు చేయబడాలంటే యేసునందు విశ్వాసం ఉంచాలి. యేసుక్రీస్తు ప్రభు శక్తినందు విశ్వాసం ఉంచాలి. వస్త్రాలు తాకితేనో, తైలముల ద్వారానో, మనుషుల చేతి స్పర్శ ద్వారానో, మరి రుమాలుల ద్వారానో, ఇలా ఇతరాత్రికమైన భౌతికమైన వాటి వల్ల మనకు స్వస్థత కలగదు. స్వస్థపరచు యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. ఆయనలోనే స్వస్థత ఉంది. మనకు కలిగిన విశ్వాసమును బట్టే మనకు స్వస్థత కలుగుతుంది. ఇలా ఒకటని చెప్పమంటారా, రెండని చెప్పమంటారా? పరిశుద్ధ గ్రంథములో యేసు ప్రభు వారు ఒక వ్యక్తి విశ్వాసాన్ని బట్టి చేసిన అద్భుత కార్యాలు ఎన్నని చెప్పమంటారండి? ఆయన చేసిన అద్భుత కార్యాలు ఎక్కువ శాతం వారి వారి విశ్వాసాన్ని బట్టే చేశారు.
ఈ రోజున ఈ వాగ్దానం వింటున్న ప్రియ దైవ జనాంగమా, నా యేసు నన్ను బాగు చేయగలడు అని విశ్వసించిన వారందరి జీవితాల్లోనూ ఆయన స్వస్థతను అందించారు. ఆయనకు అసాధ్యమైంది లేదని మనం తెలుసుకున్నాము కదా. మరి ఈ రోజున నమ్ముట మన వల్ల అయితే నమ్ముచున్న మనకు సమస్తము సాధ్యమే. మరి మనలో అట్టి నమ్మిక ఉందా? స్వస్థపరచబడాలి అంటే కేవలం విశ్వాసం ఒక్కటుంటే సరిపోదండి. మనము మన దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా వింటూ, ఆయన దృష్టికి న్యాయమైనది చేస్తూ, ఆయన ఆజ్ఞలన్నిటికీ విధేయులమై జీవిస్తూ, ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల మనకున్న ప్రతి రోగముల నుండి, మనకున్న ప్రతి రుగ్మతల నుండి, మనకున్న ప్రతి బంధకాల నుండి, మనకున్న ప్రతి మానసికపరమైన సమస్యల నుండి ఆయన నిశ్చయంగా మనలను బాగు చేస్తారు. మన పరమ తండ్రి ఎంతో గొప్ప దేవుడు. అలనాడు యేసుక్రీస్తు ప్రభు వారి రూపముగా ఆయన చేసిన ఆశ్చర్య అద్భుత స్వస్థత కార్యములు నేటి వరకు మనకున్న వైద్య శాస్త్రములో ఆ రోగాలు బాగు చేయగలిగిన వారు లేరండి. అంటే ఆ పరమ తండ్రి నోటి మాటకున్న శక్తి ఎంత గొప్పదో చూశారా? మరి ఈ రోజున ఆయన యందు నమ్మకముంచుదాము, ఆయన ఆజ్ఞలకు విధేయులమై జీవిద్దాము, ఆయన దృష్టికి న్యాయమైన ప్రవర్తన కలిగి నడుచుకుందాము. దేవుడు ఈ వాగ్దానం వింటున్న మనందరి పరిస్థితులను చక్కబరుచునుగాక, మనందరి పరిస్థితులను స్వస్థపరుచునుగాక, మనందరి స్థితిగతులను బాగు చేయునుగాక. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము. మేము నీకు మొర్రపెట్టిన దినమున మీరు మమ్మను బాగు చేస్తాను, స్వస్థపరుస్తాను అని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీ చిత్తానుసారంగా ప్రవర్తించి మీ ద్వారా మా పరిస్థితులు చక్కబరుచుకున్న కృపనేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.